చందుర్తి మండలం ఆసిరెడ్డిపల్లిలో బుధవారం ఉదయం వ్యవసాయ క్షేత్రంలో ఓ యువకుడు అదృశ్యమయ్యాడని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఒక్కసారిగా ఆసిరెడ్డిపల్లిలో కలకలం సృష్టించింది. యువకుడు అదృశ్యం కావడంతో రంగంలోకి దిగిన పోలీసులు గంగరాజు ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎంత వెతికినా గంగరాజు దొరక్కపోవడంతో అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన పోలీసులకు గంగరాజు అదృశ్యం అంతు చిక్కకుండా పోయింది. అదృశ్యమైన ఎక్కలదేవి గంగరాజు గురువారం ఉదయం అటవీ ప్రాంతంలో కాళ్లు చేతులు కట్టేసి చెట్ల పొదల్లో పడి ఉన్నాడు. గంగరాజును అటువైపు వెళ్లిన రైతులు చూసి గ్రామస్తులకు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు హుటాహుటిన గంగరాజును అదుపులోకి తీసుకుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించి విచారిస్తున్నట్లు తెలిసింది. దీంతో గ్రామంలో గంగరాజుపై కక్ష సాధింపు కోసం చేశారా లేక గంగరాజు ఏదైనా హైడ్రామా చేస్తున్నాడా అనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి.
ముట్టుకోకూరి ఇప్పుడు వాళ్ళు ఫింగర్ ప్రింట్ తీస్తారు మళ్ళీ పరిచయం అవుతుంది చూడకూరి.
కానీ.
అరే గొర్రె పోతున్నాయి మరి ఇప్పుడు.